షర్మిల, సునీత వీళ్ళిద్దరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి సోదరులే. వీళ్ళిద్దరికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి అన్నయ్య. ఇప్పుడు ఆ అన్నను గద్దె దించడానికి ఈ చెల్లెమ్మలిద్దరూ కలవబోతున్నారా? దాదాపు నిన్న 2 గంటల పాటు వీళ్ళిద్దరూ భేటీ అయ్యారు. సునీతతో షర్మిల భేటీ అయ్యారు. కాంగ్రెస్ పార్టీలోకి ఆమెను ఆహ్వానించబోతున్నారని ప్రచారం కొద్ది రోజులుగా జరుగుతుంది. కానీ ఆమె పార్టీలో చేరడానికి ఇంట్రెస్ట్ చూపించట్లేదు అని కూడా ప్రచారం జరిగింది. కాకపోతే ఎలాగైనా ఆమెను ఒప్పించి మెప్పించి కాంగ్రెస్ పార్టీలోకి తీసుకొచ్చి కడప నుంచి బరిలోకి దింపాలి, అది కూడా వైఎస్ వివేకానంద రెడ్డి గారి వారసత్వం ఆమెతో కంటిన్యూ చేయించాలి అని చెప్పి షర్మిల గారు గట్టిగా పట్టుబడుతున్నారంట. అక్కడ ఎంపీ సీటు కాంగ్రెస్ పార్టీ తరఫున ఆమెకిచ్చి ఆమెను బరిలోకి దింపి గెలిపించాలి అనేది ప్రధాన లక్ష్యంగా పెట్టుకున్నారు. దాంతోనే ఆమె మొదటి స్టెప్ జగన్మోహన్ రెడ్డి గారి మీద వ్యతిరేక బావుట ఎగరవేసి సక్సెస్ అయ్యామని చెప్పుకోవడానికి ఉంటుంది. తర్వాత ఆమె ఏదో పులివెందుల నుంచి పోటీ చేస్తారంటున్నారు, గెలుస్తారా లేదనేది అందరికీ తెలిసిన విషయమే. కాకపోతే ఆమె గెలిచినా గెలవకపోయినా సునీతనైతే గెలిపించాలి అనే ఒక మంచి పట్టుతో అయితే ముందుకెళ్తున్నారంట షర్మిల గారు. ఇది ఎంతవరకు వర్కౌట్ అవుతుందో తెలియదు, కానీ దాదాపుగా 2 గంటల పాటు భేటీ అయిన తర్వాత ఆమె ఒప్పుకున్నారు అనేది ప్రచారం. త్వరలోనే ఒక గ్రాండ్ ఎంట్రీతో ఆమెను కాంగ్రెస్ పార్టీలో చేర్చుకోబోతున్నారు అనేది ఒక ప్రచారం. అలాగే రేపొద్దున జరగబోయే ఎన్నికల్లో కీలక పాత్ర పోషించే అవకాశం కూడా ఉంటుంది అనేది ఒక పక్క. ఇప్పుడు ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు ఇటువంటి వాళ్ళని, కాపు రామచంద్రారెడ్డి గారు ఇటువంటి వాళ్ళని వెంటపెట్టి తిరగాలనుకుంటున్న నేపథ్యంలో గతంలో కాంగ్రెస్ పార్టీలో పనిచేసిన సీనియర్లతో కూడా ఎప్పటికప్పుడు మంత్రాలు జరుపుతున్నారు, చర్చిస్తున్నారు. మరి ఎంతవరకు రాబోతున్నారు, ఎంతమంది కండవాలు మార్చుకుని మళ్ళీ ఇప్పుడు షర్మిల గారి హయాంలో కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతున్నది ఇంకా క్లారిటీ లేదు. కానీ ఆమె ప్రయత్నాలు అయితే ప్రయత్న లోపం లేకుండా ప్రయత్నిస్తున్నారు. అది సక్సెస్ అవుద్దో లేదో చూడాలి.